అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్ పొలిటీషియన్స్లో ప్రతి ఒక్కరికి కూడా బిజినెస్లు ఉన్నాయి, సైడ్ బిజినెస్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి మాత్రం సినిమానే, ఆయన వృత్తి అదే, ఆయన ఉద్యోగం అదే, ఆయన బిజినెస్ అదే. మొత్తం కంప్లీట్గా ఆయనకి సినిమాల నుంచి వచ్చే ఆదాయంతోనే ఆయన పార్టీ నడుపుతున్నాను ఆయన ఆయన చెప్పారు. పార్టీని నడపడానికి, రాజకీయాల్లో కొనసాగడానికి నేను సినిమాలు చేస్తున్నాను అని చెప్పారు. సో సాధారణంగా సినిమాలకి రాజకీయాలకి సంబంధం ఉండదు. రాజకీయపరమైన అంశాలు సినిమాల్లో సీన్లుగా పెడితే వర్కౌట్ అవుతాయి తప్ప సినిమాల్లో సీన్లు తీసుకొచ్చి రాజకీయాల్లో చేస్తామంటే ప్రజలకు తెలిసిపోతాయి. సో ఇక్కడ సినిమాలకి రాజకీయాలకి ఉన్న ఏకైక లింక్ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే సినిమాలు చేయడం ద్వారా తనకు ఆదాయం వస్తుంది, దాన్ని రాజకీయాల్లో పార్టీ నడిపిస్తున్నానని చెప్పారు. అందులో చాలా వరకు వాస్తవం ఉంది. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాక ముందు వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ళు పార్టీని నడిపించారు. ఈ పదేళ్లలో మొదటి ఐదేళ్ళు అంతగా ఆయన స్ట్రగుల్స్ ఫేస్ చేయలే. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెద్దగా స్ట్రగుల్స్ ఫేస్ చేయలే. అప్పట్లోనే ఆయన కూటమిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన అధికార కూటమిలో ఉన్నారు. రెండు వేల పదిహేడులో కూటమితో విభేదించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సింగిల్గా వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పార్టీని నడిపించడం కష్టమైంది, అందుకని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ ఫైనాన్షియల్గా ఖచ్చితంగా పార్టీని నడిపించాలంటే డబ్బులు తప్పవు అని చెప్పి ఈవెన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో నాకు తెలిసి ఆయన నాలుగు సినిమాలు కమిట్ అయ్యారు, నాలుగు సినిమాలు తీశారు. అందులో భీమ్లా నాయక్ ఒకటి రిలీజ్ అయింది, అండ్ వకీల్ సాబ్ ఒకటి రిలీజ్ అయింది. ఈ రెండు. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి వచ్చింది. ఆ తర్వాత ఈ రెండు వచ్చాయి. ఈ రెండు తర్వాత తాజాగా హరిహర హరిహర వీరమల్లు వచ్చింది. హరిహర వీరమల్లుకి ఆయన డబ్బులు తీసుకోలే. యాక్చువల్లీ ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటే యాభై కోట్లు అరవై కోట్లు తీసుకునే హీరోనే. కానీ సినిమా కాస్త రిజల్ట్ అటు ఇటుగా డౌట్ ఉండడంతో సినిమా సక్సెస్ అయితే నాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే వద్దు అన్నారంట. కానీ ఆయన ఓజీకి మాత్రం భారీగానే రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఓజీ పక్కా హిట్ అవుద్ది అని నమ్మకం. Plus O G pre release business అలాగే జరిగింది. ఓజీ నుంచి వచ్చిన ప్రతిదీ కూడా సక్సెస్ అయింది, అంచనాలను పెంచేసింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కెరీర్ మొత్తం మీద ఇది highest budget and highest collections కూడా వచ్చే సినిమాగా నిలుస్తుందని చెప్తున్నారు. సరే, ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారు యాక్టివ్ పాలిటిక్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆయన ఒక నాలుగు సినిమాలు తీశారనుకుంటే ఒక్కొక్క సినిమా నుంచి యాభై లేదా అరవై ఆయన తీసుకుంటారు అనుకుంటే ఆయనకు వచ్చే రెమ్యూనరేషన్ సుమారుగా రెండు వందల కోట్లు. సో దీంతో ఆయన పార్టీని ఈ స్థితికి తీసుకువచ్చారు. ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఆయన సినిమాలు చేయడం కుదరదు. ఇప్పటికి కమిట్ అయిన సినిమాలు ఆయన పూర్తి చేస్తే చాలు. ఓజీ ఆల్మోస్ట్ షూటింగ్ పార్ట్ పూర్తి అయిపోయింది, ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవుతోంది, సెప్టెంబర్ ఇరవై ఐదు. అండ్ ఉస్తాద్ ఆ cinema almost shooting part seventy percent పూర్తయింది. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన కొన్ని సీన్లు షూట్ చేయాల్సి ఉంది, అది కూడా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తున్నారు సమ్మర్ ఆ టైంకి. ఆ తర్వాత ఇంకా ఆయన ఏ సినిమాలు కమిట్ అవ్వలేదు. హరిహర వీరమల్లు పార్ట్ టూ ఉంది, మేబీ అది తీస్తారో లేదో డౌట్, ఎందుకంటే ఫస్ట్ పార్ట్ పోయింది కాబట్టి రిజల్ట్ బాగాలేదు, భారీగా నష్టాలు వచ్చాయి కాబట్టి ప్రొడ్యూసర్ కొంచెం వెనకడుగు వేస్తున్నారు, బయ్యర్లు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదంట, చూడాలి.
సో ఇప్పుడు ఆయన అధికారంలో ఉంటూ, మంత్రిగా ఉంటూ, మంత్రిగా కొనసాగుతూ, సో ఇప్పుడు కూడా సినిమాలతో వచ్చిన ఆదాయంతోనే పార్టీని నడిపిస్తున్నాను అంటే నమ్మలేం. ఎందుకంటే ఎంత నీతి నిజాయితీలతో ఉన్న పార్టీ అయినా, ఎంత నీతి నిజాయితీ ఉన్న నాయకుడైనా సరే కొంత కార్పొరేట్ ఫండింగ్ అనేది ఉంటుంది. ఆ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, పార్టీకి సంబంధం లేని కొంతమంది కార్పొరేట్ శక్తులు ఫండింగ్ ఇస్తుంటారు. ఉదాహరణకు తెలుగుదేశం పార్టీకి మేఘా అండ్ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లాంటి వాళ్ళు ఎలాగైతే ఫండింగ్ ఇచ్చారో, ఎలక్టోరల్ బాండ్స్ అఫీషియల్గా ఇచ్చారో, జనసేన పార్టీకి కూడా కొంతమంది ప్రొడ్యూసర్లు, విశ్వప్రసాద్ గారు అండ్ ఇంకా కొంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, పేర్లు గుర్తు రావట్లేదు సడన్గా, వాళ్ళు కొంతవరకు సహకరించారు. ఎస్ ఎన్ఎస్వి ప్రసాద్ గారు ఏదో పేరుంది, ఆయన ఒక ఆయన శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ జనసేన పార్టీకి బ్యాక్ ఎండ్లో కొంత సపోర్ట్ చేశారు అంటారు ఎన్నికల టైంలో. అలాగే ఆ పార్టీలో ఉన్న ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్న లీడర్స్ కావచ్చు, ఈవెన్ షిరిడి సాయి అండ్ మేఘా లాంటి సంస్థలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జనసేన పార్టీకి బ్యాక్ ఎండ్లో కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ చేశాయి. కాబట్టి ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, కేవలం సినిమాలు చేస్తూ ఆ సినిమాల నుంచి వచ్చిన డబ్బులతో రాజకీయాలు చేస్తున్నాను, పార్టీని నడిపిస్తున్నాను అంటే కొంతవరకు నమ్మే వాళ్ళు నమ్ముతారు. కానీ రాజకీయ పార్టీలు నిలబడాలంటే corporate funding, electoral bonds funding ముఖ్యం. ఆ ఫండింగ్ జనసేన పార్టీకి ఇప్పుడు టీడీపీకి ఒక యాభై రూపాయలు వస్తుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ముప్పై ఐదు నలభై రూపాయలు వస్తుంటే, జనసేన పార్టీకి ఒక పదిహేను రూపాయలు పది రూపాయల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కార్పొరేట్ శక్తుల ద్వారా ఫండింగ్ వస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి, మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఇప్పటికీ కూడా సినిమాలు చేస్తూనే పార్టీని నడిపిస్తున్నాను అంటే ఆ పార్టీ వాళ్ళు, ఆ ఇన్ హౌస్ వాళ్ళు నమ్మితే నమ్ముతారు తప్ప బయట వాళ్ళకి అంత అప్రస్తుతం. Thank you.